వేసవి వేడికి జీవి మృత్యువాద పడరాదని కేడిపిఎం హై స్కూల్ హెడ్ మాస్టర్ సుమతిబాయి విద్యార్థులను కోరారు బుధవారం ఉదయం ఆస్ట్రేలియన్ కన్సల్టెంట్ సంస్థ ఆన్జీఓ నేతృత్వంలో కేడీసీ పీఎం విద్యా సంస్థలో పక్షులు అలాగే వన్య ప్రాణుల కోసం నీరు అందుబాటులో ఏర్పాట్లు చేశాన అనంతరం ఆమె మాట్లాడారు శీతోష్ణ స్థితి వేడెక్కడం వల్ల అనేక సమస్యలు ఉత్పన్నమవుతున్నాయన్నారు కాబట్టి సమస్త జీవరాశిని కాపాడుకోవాల్సిన బాధ్యత మానవాళ్ళదన్నారు ఏ జీవి అంతరించిన దాని ప్రభావం మానవాళ్ళ మీద పడుతుందని గుర్తుంచుకోవాలన్నారు ఈ కార్యక్రమం బ్యూ సంస్థ కోఆర్డినేటర్ జి రాజేశ్వరి పాల్గొన్నారు హై స్కూల్ హెడ్ మిస్టర్స్ గా పనిచేస్తున్నాండి ఈ చాలా వరకు పిచ్చుకులు అవి కూడా మనకి రోజు రోజుకి అంతరించిపోతున్నాయి ఈ సమ్మర్ లో అన్ని జీవులు అన్నిటికీ కూడా మంచిగా వాటర్ పెట్టడము వాటికి ఆహారం అందించడము చేసినట్లయితే మనము మనతో పాటు మన పర్యావరణాన్ని కూడా మనం రక్షించిన వాళ్ళం అవుతాము మేము మా ఇంట్లోని పెట్టామండి కంకులు ఆ చాలా చక్కగా పిచ్చుకులు ఉడతలు కాకులు అన్ని కూడా వచ్చి వాటితో పాటు వాటికి ఒక ఆహారం ఒక బౌల్లో వాటర్ కూడా పెట్టడం జరిగింది ప్రతి రోజు కూడా మార్నింగ్ మేము ఏది వండుకుంటే అది ఒక బౌల్లో వేసి వాటికి పెట్టడం జరుగుతుంది చాలా హ్యాపీగా అవి అవి ఇది వచ్చి తింటున్నప్పుడు మనకి ఎంత ఆనందం కలుగుతుంది అంటే అది నేను మాటల్లో చెప్పలేను అది మేము పర్సనల్ గా ఫీల్ అయ్యాను కాబట్టి నేను మీకు ఇది అందరికీ కూడా చెప్తుంది దయచేసి ఈ వేసవ కాలంలో ప్రతి ప్రాణికి కూడా మంచినీరు ఆహారం అనేటట్లుగా చేయవలసినటువంటి బాధ్యత మన అందరి పైన ఉన్నది ఒక మానవుడిగా మనం చేయవలసింది మనకి జ్ఞానం ఉంది కాబట్టి అన్నిటికీ కూడా వాటి ఒక సర్వే కోసం మనం అందరం కూడా ప్రయత్నం చేయాలని నా విజ్ఞప్తి సమ్మర్ అనేది మొదలవుతుంది కాబట్టి అందరూ పక్షులకి నీళ్లు వేయండి సమ్మర్ లో మనము అలాగో సమ్మర్ అంటే పక్షులకి ఎక్కడ ఆహారం అనేది దొరకవు కాబట్టి నీళ్ళు అనేవి దొరకవు కాబట్టి మన ఇంటి మేడ మీద ఇలాంటి కుండలతో ఇలాంటి గోధుమలు వేసి మంచి నీళ్లు మరియు గోధుమలు వేసి పక్షులకి ఆహారం నీళ్ళను పెట్టండి మా స్కూల్లో కూడా రోజు ఇలానే చేస్తూ ఉంటాం అనేక రకాల పక్షులు వస్తూ ఉంటాయి స్టూడెంట్స్ కూడా కలిపి ప్రతి ఒక్కరు వాళ్ళ ఇంట్లో యాక్టివిటీ అనేది చేస్తారు చాలా మంది ఇలాగే వీడియో తీసి ఇలా పక్షులకి ఆహారం పెట్టి మా టీచర్స్ కూడా పెట్టారు మా రోజు మా స్కూల్లో ఇలాగే చేస్తూ ఉంటాం రకరకాల పక్షులు వస్తాయి సమ్మర్ వస్తుంది కాబట్టి పక్షులకు నీళ్ళు వేయండి మన ధర్మం కాబట్టి బర్డ్స్కి వాటర్ ఇలాంటి కొండల వాటర్ పోయడం ఫుడ్ పెట్టడం చెట్లకి నీళ్ళు పోయడం వేసవ కాల చేస్తే మనకి ప్రకృతిని కాపాడేందుకు మనం కొంచెం హెల్ప్ చేసి పెడతాము నీళ్లు పెట్టాలి ఎందుకంటే వేసవ కాలంలో పక్షులకు నీళ్లు ఆహారం దొరకవు కాబట్టి వాటికి రోజు ఆహారం మంచినీళ్ళు నాడిపైనైనా సరే బయటనైనా సరే పెట్టాలి చెట్లకు నీళ్ళు పోయాలి చెట్లకు నీళ్ళు పోస్తే ప్రకృతి ఇంకా అభి చెందుతుంది